స్కూల్ యూనిఫామ్ బెల్ట్ పావడ అయితే మనం ఎలా కటింగ్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనే విషయాన్ని మీతో ఈజీగా చూపించబోతున్నానండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం వీడియో చూసైనా సరే చాలా ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు.
హాయ్ అండి. ఇప్పుడు ముఖ్యంగా స్కూల్లో యూనిఫామ్లు అయితే చాలా ఎక్కువగా వస్తాయి కదండి టైలర్స్కి. ఎందుకంటే ఎక్కువ టైం అనేది ఉండదు కాబట్టి వాళ్ళు త్వర త్వరగా స్కూల్కి అనేది వేసుకెళ్ళాలి కాబట్టి మనల్ని కూడా తొందర పెడుతూ ఉంటారండి. సో ఇప్పుడు ఉన్న ఇప్పుడున్న దాన్ని బట్టి మనకి ఎక్కువగా టైలర్స్ అందరికీ వచ్చే బట్టలు ఏమన్నా ఉన్నాయంటే కనుక యూనిఫామే కదా. ఈ యూనిఫామ్లో ఒకటి నుంచి ఐదు ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న వాళ్ళకి మనకి బెల్ట్ పావడ అండ్ చొక్కా వేసుకోవాలి కదా. అందుకోసం ఈ బెల్ట్ పావడ ఏ విధంగా మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు, ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనే విషయాన్ని మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా సరే ఈ వీడియో చూసి గ్యారంటీగా ఈ బెల్ట్ పావడ అనేది మీరే స్టిచ్ చేసుకునే విధంగా అయితే స్టిచ్చింగ్ ఉంటుందండి. చాలా సింపుల్ అయితే కటింగ్ అయితే అసలు ఏమి ఉండదు. కావాలంటే చూడండి. ఫస్ట్ చూడండి, ముందుగా ఇక్కడ కొలతలు అయితే చెప్తున్నానండి నేను. ఇది వచ్చేసి ఫోర్త్ క్లాసు ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా సరిపోతాయండి ఈ కొలతలు. థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు కూడా సరిపోతాయి. ఫస్ట్ పావడ పొడవు అనేది మనం మార్క్ చేసుకోవాలండి. పావడ పొడవు వచ్చేసి మూడు ఇంచులు అనమాట. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇదైతే ఫోల్డింగ్ ఇలాగే వచ్చేసిందండి. స్కూల్లో సపరేట్ గా ఇలాగా ఒక పీస్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఇలా డబుల్ పొర మీద వేసేసుకున్నాను నేను. చూడండి, ఈ విధంగా డబుల్ పొర మీద అయితే క్లాత్ ఉంది. ఇప్పుడు ఒక అంచున చూడండి, ఈ అంచులు అయితే కింద వైపు ఉన్నాయి. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకొని మనం చెప్పాను కదా, పావడ పొడవు వచ్చేసి ఇరవై మూడు ఇంచులు అనమాట. చూడండి, పై వైపు నుంచి ఇలాగా ఇరవై మూడు ఇంచులు ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఇరవై మూడు ఇంచుల దగ్గరికి ఇలా మనం ఒక మార్క్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇరవై మూడు ఇంచులకు మార్క్ చేసుకున్నాం కదా. ఇదే ఇరవై మూడు ఇంచుల్ని ఈ మధ్యలో కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని అలాగే
అదే కొలతని మనం ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకోవాలండి. రెండు సైడ్లు ఒకే కొలత ఉండేలాగా అటు సైడు ఇరవై మూడు ఇంచులకైతే మార్క్ చేసుకున్నాం కదా, అదే ఇరవై మూడు ఇంచుల్ని ఇటు సైడ్ కూడా మార్కింగ్ చేసుకొని మధ్యలో కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలండి. కింద నుంచి మనకి ఎంత లెంత్ ఉన్నది చూసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకోవాలి. అది మనకి ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం కింద వైపున ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ చేసేటప్పుడు. చూడండి, అదే ఇరవై మూడు ఇంచుల్ని ఇలాగా అటు చివర అలాగే సెంటర్లో అలాగే ఇటు సైడు మూడు దగ్గరలా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ గీసుకోవాలి. మనం ఇది స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఈ గీత గీసుకున్న దగ్గరికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈ ఫోల్డింగ్ని ఇలాగా సపరేట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. ఈజీ అండి, అంతే. కటింగ్ అయితే ఇంత ఈజీగా కట్ చేసుకోవచ్చు. దీనికి కటింగ్ అనేది పెద్దగా ఏముండదు. ఇక్కడ చూడండి, ఐదు ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి పావడాకి పై వైపున బెల్ట్ వేస్తాం కదా, ఆ బెల్ట్ వేయడం కోసం ఇలా ఐదు ఇంచులు ఉండేలాగా మనం అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది. స్టిచ్చింగు ఎలా చేయాలో చూడండి. చూడండి, మనం కట్ చేసుకున్న ఈ ఐదు ఇంచులు పెట్టి కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ అనేది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి రెండింటిని ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టయితే వేసేసుకోవాలండి. ఇలాగా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ కూడా మనం డబల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా జాయింట్లు వేసుకునేటప్పుడు రెండు కుట్లు అయితే వేసుకోవాలి. మనం చాలా ఈజీగానే ఈ బెల్ట్ పావడ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం ఒకటే పీసు అయిందనమాట. ఈ క్లాత్ అంతా కూడా మనం ఇప్పుడు ఒకటే పీసుని అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనం ఎక్కడికి మనం మార్కింగ్ అయితే పెట్టుకున్నామో ఆ మార్కింగ్ దగ్గరికి ఫోల్డింగ్ అయితే చేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. ముందుగా మనం ఇలా మార్కింగ్ చేసుకోవడం వల్ల ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకునేటప్పుడు హెచ్చు తగ్గులు అనేవి రాకుండా మొత్తం ఒకటే ఫోల్డింగ్ ఒకే లెంత్లో వస్తుందన్నమాట. అందుకోసం మనం ఇందాక కొలత అయితే పెట్టేసుకొని ఇలాగా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకొని గీత అయితే గీసేసుకున్నాం కదా, అక్కడికి ఫోల్డింగు పెట్టేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దానికి ఒక పావించి ఖర్చు ఉండేలాగా చూసుకొని మరొక కుట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే ఫినిషింగ్ అనేది చూడటానికి చాలా బాగుంటుంది. ఇలాగా పాదం ఇంచి ఖర్చుతోటి మరొక కుట్టు అయితే వేసేసుకోవాలి.
ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మనం ఇలాగా చిన్న చిన్న టిప్స్ అయితే పాటించినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా కుట్టి వేసేసిన తర్వాత ఈ చివరన వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టు వేసుకోవాలి. రెండవ చివరను కూడా మనం ఇలాగా ఫోల్డింగ్ డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకొని కుట్టు వేసుకోవాలండి. ఇలా రెండు సైడ్లు కూడా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫిల్టర్లు అనేది పెట్టుకోవాలి. చిన్న చిన్న కుచ్చుళ్ళు పెట్టుకోవాలండి. చూడండి, మనకి నడుము అనేది ఇరవై ఎనిమిది ఇంచులు రావాలన్నమాట. అలా మనం పెట్టుకున్న ఈ కుచ్చుళ్ళు మనం కుట్టే ఈ సైజుకి వచ్చేలాగా కుచ్చుళ్ళు అయితే అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోవాలి. మొత్తానికి మనం ఇలా కుచ్చుళ్ళు అనేవి చాలా నీట్గా పెట్టుకోవాలండి. మనం ఎంత నీట్గా పెట్టుకుంటామో మనకి అంత నీట్గా ఉంటుందన్నమాట పిల్లలు వేసుకున్నప్పుడు కూడా. చూడండి, ఎంత నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మనకి ఉన్న క్లాత్ అంతా కూడా ఇలా నీట్గా కుచ్చుళ్ళు అయితే పెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మొత్తానికి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒకసారి మనం నడుము కొలత అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనకి కొలత తీసుకున్న ఆ అదికి కరెక్ట్గా సరిపోయేలాగా చూసుకోవాలండి. మనకి కాస్త ఎక్కువ అయింది అనుకోండి, కుచ్చుళ్ళు అనేవి కుచ్చుళ్ళు అనేవి ఇంకా దగ్గర దగ్గరగా పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే నడుము కొలత తగ్గింది అనుకోండి, ఈ కుచ్చుళ్ళు అనేవి కాస్త దూర దూరంగా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కుచ్చులు పెట్టుకోవడం పూర్తయిన తర్వాత మనం ఐదు ఇంచులు కొలత ఉండేలాగా ఒక పీస్ని అయితే కట్ చేసాం కదా, ఆ పీస్ని ఒక సైడు ఒక ఫోల్డింగ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనం జాయింట్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ ఈ బెల్ట్ అనేది మనం పెట్టుకున్న ఈ క్లాత్కు సరిపడా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ పీస్ అయితే సరిపోవట్లేదు కాబట్టి నేను చిన్న జాయింట్ అనేది వేసుకున్నాను. ఈ విధంగా జాయింట్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ సైడ్కి ఎంత ఎక్స్ట్రా క్లాత్ కావాలో అంత మాత్రం ఉంచుకొని మిగతా అంతా కట్ చేసుకుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇప్పుడు పై వైపున ఈ క్లాత్ కూడా ఒక పావించి ఉండేలాగా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. చివరి దాకా కూడా మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇలా స్ట్రైట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని అయితే కుట్టు అయితే వేసేసుకోండి.
చూడండి, ఈ విధంగా అయితే కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత చూడండి, మనం ఇక్కడ ఎక్కడి నుంచి అయితే ఈ పీస్ పెట్టి జాయింట్ అయితే చేసామో అక్కడికి ఆల్రెడీ మనం ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసేసుకున్నాం కదా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసుకోవాలి. మనకి బాగా అర్జెంట్ అయినప్పుడే మిషన్ కూడా అప్పుడప్పుడు మనల్ని విసిగిస్తూ ఉంటుందండి. అదేంటో బాగా అర్జెంట్ అయినప్పుడే ఈ మిషన్ అనేది కూడా అప్పుడప్పుడు దారం తెగిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా మనం ఒక కుట్టు వేసేసిన తర్వాత ఒక పాదం ఇంచి ఖర్చుతోటి మరొక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనకి చివర్లు అయితే జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఈ బెల్ట్ పావడాకి హుక్కులు అయితే హుక్స్లు అయితే పెడుతున్నానండి. క్లాత్ తోటే పెట్టట్లేదు, మనకి రెడీమేడ్ ఉంటాయి కదా అవైతే పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను కదా. మనం బెల్ట్ వేసుకోవడానికి ఇప్పుడు రెడీ చేసుకోవాలన్నమాట. ఒక రెండు ఇంచులు వెడల్పు ఉండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని మనం నాడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ఇది నాడాలాగా కుట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం ప్యాంటుకి అలాగే పావడాలకి నాడా అయితే కుడతాం కదా, అలాగ కుట్టేసిన తర్వాత నాలుగు పీసులుగా అయితే దీన్ని కట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా అయితే పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. మనం మార్కింగ్ వేసుకోవాలండి, ఎక్కడికి ఎక్కడికి వేసుకోవాలో అక్కడికి మార్కింగ్ వేసుకొని ఇది బాగా రఫ్ చేసుకోవాలి, లేదంటే ఇవి ఊడిపోతాయండి. సో గట్టిగా రఫ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఇలాంటివి నాలుగైతే రెడీ చేసుకొని ఈ నాలుగిటిని కూడా మనం కుట్టు అయితే వేసుకోవాలి. ఇవి చెప్పాను కదా, మనం బెల్ట్ వేసుకున్నప్పుడు బెల్ట్ అనేది జారిపోకుండా ఉండడం కోసం ఇవైతే ఇలా రెడీ చేసుకొని స్టిచ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నాలుగు అయితే వేసుకోవాలని చెప్పాను కదా. మనకి ఫ్రంట్ సైడ్న రెండు అలాగే బ్యాక్ సైడ్న రెండు అయితే ఇవి వస్తాయి పావడా వేసుకున్నప్పుడు. ఇవి చాలా ఖచ్చితంగా పెట్టాలండి, ఎందుకంటే మనకి బెల్ట్ వేసుకున్నప్పుడు ఇవే కదా మనకి సపోర్ట్గా ఉంటాయి కదా, అందుకోసం మనం పెట్టుకోవాలండి. ఇలా మొత్తం నాలుగు చోట్ల ఇవి ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం నీట్గా ఇలా దారాలు ఏమైనా ఉంటే కనుక నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం పూర్తయిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సగానికి ఫోల్డింగ్ చేసేసుకొని కింద వైపు నుంచి మనం స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూడండి, ఈ రెండు ఓపెన్స్ అనేవి ఇలా కలిపేసుకొని సైడ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. పైదాకా వేసుకోకూడదండి, వీడియోలో చూపిస్తున్నట్లు కొద్దిగా గ్యాప్ ఇచ్చి అయితే కుట్టు ఆపి ఆపేయాలి.
విధంగా ఒక కుట్టు మీద మరొక కుట్టు అంటే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ బెల్ట్ పావడ అనేది మనకి రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఈ విధంగా మనం బెల్ట్ పావడ అయితే రెడీ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు కుట్టినా కూడా సరే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికన్నా యూజ్ అవుతుంది అనే వారికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.